పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం పాత మార్కెట్ వద్ద గల కీర్తిశేషులు అమరజీవి పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి సందర్భంగా పాల్గొని వారు చేసిన త్యాగాలను స్మరించుకుంటూ నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ నాయకులు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, గజ్జవల్లి పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
అమరహే పొట్టి శ్రీరాములు గారు. ఈ రోజున అమరజీవి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి అవతరణకి ఆయన త్యాగంతో వచ్చినటువంటి మహానుభావుడైనటువంటి పొట్టి శ్రీరాములు గారి 71వ వర్ధంతి కార్యక్రమాన్ని మన వాసవి క్లబ్ వారు, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం వారు, మరి మన పెద్దలందరం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగాన్ని మనం అందరం కూడా మర్చిపోకూడదని, ఆ మహానుభావుడు పుణ్యమే ఈ రోజున మనం ఈ రాష్ట్రం ఏర్పడిందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కడో మద్రాసులో మన తెలుగువారికి గుర్తింపు లేని సందర్భంలో మరి శ్రీరాములు గారి ఆత్మార్పణ ద్వారా మన తెలుగువారికి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని వచ్చిన విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలని, తద్వారా మనం అందరం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ మహానుభావుడికి మరొకసారి గుర్తుకుంటూ ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.